పేరి నాని మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం చంద్రబాబు నాయుడు వదిలి గారు మాకు కాదు చంద్రబాబు నాయుడు గారు వదిలి గారు వచ్చి ఈ భారతీయ జనతా పార్టీ నిఖార్సిగా భారతీయ జనతా పార్టీ వాళ్ళందరినీ కూడా ఇళ్లలో కూర్చోబెట్టి ఇవాళ ఎలక్షన్ టికెట్లు ఎవరికి ఇచ్చిందో ఒకసారి మీరు చూశారు మొత్తం నింపేసింది ఆవిడ ఎటా అయిపోయిందంటే వెనకడికి మనకి పాఠాలను చదువుకునేవాళ్ళం చీమలు పెట్టిన పుట్టలు పాములకు పాములు పాలైనట్లుగా ఈ స్వయం సేవకులందరూ పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ టీడీపీ నుంచి వచ్చినటువంటి ఈ దొంగల పాలైపోయినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఇవాళ దేశంలో దొంగలు పడ్డారో లేదే గానీ భారతీయ జనతా పార్టీలో మాత్రం తెలుగుదేశం పార్టీ దొంగలు పడ్డారనేది మీరు గమనించుకోవాల్సిన ఢిల్లీ వాళ్ళందరినీ కూడా గమనించుకోమని చెప్తున్నాను ఇవాళ రామోజీరావు ఏదైతే రామోజీరావు చట్ట వ్యతిరేకంగా ఆర్థిక అక్రమాలు చేసి తప్పుడు పనులు చేశాడో ఆయన చేసినటువంటి తప్పుల్ని పాపాలని లేదా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి జనం సొమ్ము లూటీ చేసినటువంటి పాపాలకు గాని అధికారులు ఎవరెవరైతే చర్యలు చేపెట్టారో ఈ లిస్టులో వాళ్ళందరూ ఉన్నారు ఈ ఇరవై రెండు మందిలో రామోజీరావు మీద చంద్రబాబు నాయుడు మీద చట్టపరమైన చర్యలకు ఎవరైతే ఉపక్రమించారో వాళ్ళు చేసిన పాపాల మీద వాళ్ళందరి పేర్లు రాసి తప్పుడు ఆరోపణలు చేసి నిర్లజ్జగా నిస్సిగ్గుగా హేయంగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి వాళ్ళందరి కుటుంబ సభ్యులు కూడా ఇందులోకి లాగింది ఇవాళ ఏంటయ్యా అంటే వదిన గారి కార్యక్రమం మరిది కళ్ళల్లో ఆనందం చూడాలి మరిది కళ్ళల్లో ఆనందం కోసమే బరితెకించి పోలీసు ఉన్నదాడు కాదు ఇరవై రెండు మంది మీద ఈ రకమైనటువంటి తప్పుడు ఫిర్యాదు ఇది బరితెగింపు కాక ఏమంటారు వదిన గారి బరితెగింపు కాక ఏమంటారు దీన్ని ఈ పురంధేశ్వర గారు ఎలా ఉందంటే ఆవిడ తంతు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కాదు రెండావుల దోడగా ఉంది ఆవిడ తంతు అంతా కూడా రెండావుల దోడ రెండావుల దోడ అంటే ఏంటి ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగేస్తుంది ఈ ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగేస్తుంది ఆవు దోడ ఆ తంతు ఆ మోడల్లో ఈవిడ తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి పడదు ఎప్పుడు మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ తన్నిచ్చుకుని కొట్టించుకుని అవమానాలు తిట్లు పడ్డే వాళ్ళని ఒప్పించేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి పడదు అది అందరికి తెలిసిన సత్యమే కదా ఈవిడ వదిలి గారు పడకపోతే చంద్రబాబు నాయుడు ప్రజాదానం లూటీ కేసులో జైలుకెళ్తే చంద్రబాబు నాయుడు గారు కొడుకుని అమిత్ షా దగ్గరికి చేయి పట్టుకుని చేయి పట్టుకుని తీసుకెళ్తుంది అపాయింట్మెంట్ ఇప్పిస్తుంది బేల్ ఇప్పించమని అడుగుతుంది అంటే అందరూ అడిగారు అమ్మా నువ్వు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు కదా మీ పార్టీకి ఆ పార్టీకి పడదు కదా భారతీయ జనతా పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలిగా మీకు పడనటువంటి ప్రత్యర్థి రాజకీయ పార్టీ జాతీయ కార్యదర్శిని ప్రధాన కార్యదర్శిని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శిని తీసుకెళ్లి నువ్వు ఎందుకు ఈ రకమైన మధ్యవర్తిత్వం చేశావు అని అడిగితే మా చెల్లెళ్ళు కొడుకు చెల్లెలు కొడుకు వచ్చేసాడు చెల్లెలు కొడుకుని తీసుకెళ్లాను తండ్రి డబ్బులు తినే జైల్లో ఉన్నాడు అందుకని మా చెల్లెళ్ళని కొడుకుని బెయిల్ తీసి బెయిల్ అడగడానికి తీసుకొచ్చాను అందుకే రెండో వేళ దోడ అంటున్నాం పార్టీలో పార్టీలు అయితే పార్టీలు పార్టీలు లేకపోతే చుట్టరకాలు అటు ఇటు తెలుగుదేశం అటు ఆ తండ్రిని చదివినప్పుడు మరితో చేతులు కలిపారు ఇవాళ పేదలందరిపై పెత్తందారులు చేసేటువంటి పోరాటంలో మరి తరపున మళ్లీ బయలుదేరే ఒకళ్ళ తప్పుచ్చుకుని ఇంతగానో గనురాలు ఎవరుంటారు చెప్పండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు కడగా నిఖారసైన భారతీయ జనతా పార్టీ వాళ్ళు రాష్ట్రీయ స్వయం సేవకులందరూ కూడా గర్వపడండి మీరందరూ కూడా ఇంత మంచి వదినగారు దొరికింది ఇంత గనురాలు మీ పార్టీలో మొత్తం మిమ్మల్ని అందరినీ కూడా తోసేసి తెలుగుదేశం వాళ్ళందరికీ టిక్కెట్లు ఇచ్చేసి ఎటు కావాలంటే అటు తెలుగుదేశం పార్టీ కార్యదర్శిని తీసుకెళ్లి బెయిల్ కోసం మీ పెద్దలతో కలపగలరు గట్టిగా నిలదీస్తే మా చెల్లెళ్ళు కొడుకు అంటది మీకు పిల్లలు లేదా మీకు చెల్లి లేదా అంటది అటువంటి గనురాలు ఇవిడ పేర్ని నానిగా కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని నేను ప్రశ్నిస్తున్నాను ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారి గారిని నేను ప్రశ్నిస్తున్నాను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు ఈ రకంగా బలి తెగించి నిరాధారమైనటువంటి ఆరోపణల్ని నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించవలసినటువంటి మీకు ఇటువంటి లేఖ రాస్తే ఎందుకు మీరు ఊరుకుంటున్నారు నోరు మెడపకుండా పెన్ను కదపకుండా మీరు ఎందుకు మాట్లాడకుండా ఊరుకుంటున్నారు మీరు ఈవిడ నిరాధారమైనటువంటి అసత్య అవినీతి ఆరోపణలు ఇరవై రెండు మంది అయిన నిజాయితీగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మీరెందుకు ఆవిడని నిర్ణయించలేదు ప్రశ్నించట్లేదు ఆవిడ ఆధారాలు పట్టుకుని రమ్మని చెప్పాలి లేదంటే ఆవిడ జైల్లో వేయాలి కదా ఎన్నికల సమయం కదా ఇది ఎందుకు మీరు చేస్తున్నట్టు ఊరుకుంటున్నారు నిమ్మకు నెత్తినట్టు ఎందుకుంటున్నారు ఇవాళ అదొకటే కాదు ఆయన్ని నేను అడుగుతున్నాను ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని ఆవిడకి ఇక్కడ రాస్తుంది అసత్య నిందారోపణలు విషం చెమ్మటమే కాకుండా ఆవిడ మిమ్మల్ని అడుగుతుంది వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ప్లేస్ లో ఎవరిని వేయాలో కూడా ఆవిడ పేర్లు మీకు ఇచ్చింది ఏ హోదాతో ఇచ్చింది అంటే మీకు బాసా ఇవిడా మీకు బాసా ఇవిడా అంట మీరు ఎందుకు మాట్లాడట్లేదు ఈ మొఖాన్ని తిరిగి మొఖాన్ని కొట్టాలి కదా ఇటువంటి తప్పుడు ఉత్తరాలు బరితెగించి మాలాంటి రాజకీయ నాయకులు మీకు ఇస్తే ఏంటి ఆవిడ ఆవిడ ఇక్కడ ఆ ప్లేస్ లో సబ్స్టిట్యూట్ గా ఎవరిని వేయాలో కూడా పేర్లు ఇచ్చింది ఈ రాష్ట్ర డీజీపీని తీసి ఎవరిని వేయాలి ఇంటెలిజెన్స్ డీజీని తీసి ఎవరిని వెయ్యాలి ఐజీలు తీసి ఎవరిని వేయాలి డిఐజీలు తీసి ఎవరిని వెయ్యాలి తీసి ఏ ఏ జిల్లాకి ఎవరిని ఎస్పీగా వెయ్యాలి ఈ బరి తెగింపు కాదా ఇది ఏ హోదాలో ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారికి ఇటువంటి తప్పుడు ఒక రాజకీయ నాయకురాలు ఒక పార్టీ అధ్యక్షురాలు ఇటువంటి బలితేకం పుత్రం రాస్తుంది మీరు మీరు ఎందుకు మాట్లాడలేదు మీ ఏంటి ఏ హోదాలో ఉండి మిమ్మల్ని ప్రత్యామ్నాయంగా ఈ అధికారిని నింపండి ఈ హోదాలో వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయండి తప్పుడు ఆరోపణ చేస్తే కొన్ని ఆధారాలతో సహా ఇచ్చిందా ఆధారాలతో సహా ఇచ్చిందా తప్పుడు ఆరోపణలు చేసి మరిది గారి కోసం మరిది కళ్ళలో ఆనందం కోసం ఇటువంటి దిగజారి తండ్రిని చంపేప్పుడు మరిదికి సహకరిస్తారు కనీసం తండ్రి అనేటువంటి కన్న తండ్రి అనేటువంటి నీతి నియమం ప్రేమ బంధం ఉండవు వరితేకింపు అరే మనం ఎక్కడా గతి లేక కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతే గతి లేక బతుకుతుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆశ్రయం ఇచ్చిందని భారతీయ జనతా పార్టీ మీద కూడా కనీస విశ్వాసం లేదు మొత్తం ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఒక్క భారతీయ జనతా పార్టీ నిఖాసైన నాయకుడు ఒక్కడ అభ్యర్థిగా ఉన్నాడా ఎవడన్నా ఒక్కడు ఆయన ఎవరండి చనిపోయారు ఎండోమెంట్స్ మినిస్టర్ చేశారు తాడేపల్లిగూడ నుంచి మాణిక్యావురా లాంటివాడు ఒక్కడన్నా ఉన్నాడా ఒక్క మాణిక్యావురా ఉన్నాడా మీ లిస్ట్ లో చిన్నవాడైనా ఆర్థికంగా ఫోటోగ్రాఫర్ చిన్న కార్యకర్త స్థాయి నుంచి ప్రాణం పోయినా భారతీయ జనతా పార్టీ జెండా వదిలేవాడు కాదు అటువంటి వాడు ఒక్కడన్నా ఉన్నాడా భారతీయ జనతా పార్టీని సఫా చేయటానికి విశ్వాసం కూడా లేకుండా బరితెగింపు ఇవాళ ఈ బరి తెగింపు ఎన్నికల వ్యవస్థని ఈ ప్రత్యామ్నాయ అధికారులను కూడా ఏమని మీరే చెప్తారు ఇవాళ మరి ఇప్పుడు ఈవిడ ఏ అధికారుల పేర్లైతే దీంట్లో చెప్పిందో ఈవిడ దాంట్లో ఏం చెప్తుంది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు ముట్టిన వీళ్ళందరికీ చెప్పి మాట్లాడుతుంది ఎన్నికలంట ఏకపక్షంగా నిర్వహించడానికి వీళ్ళందరూ డబ్బులు తీసుకున్నారంట మరి ఈ పేర్లు రాసిన వాళ్ళందరికీ నువ్వు చంద్రబాబు ఎంత ఇచ్చారు వాళ్ళ వాళ్ళింటో ఎవరెవరికి ఇచ్చారు చెప్పాలిగా రాయాలిగా రాయాలి కదా మీరు ఇంత తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు దిగదారి ప్రవర్తిస్తున్నప్పుడు చెప్పే దమ్ముందా చంద్రబాబుకి మీకు ఈ రకంగా దిగదారి చంద్రబాబు నాయుడు గారు అమ్మ వదినమ్మ గారు చంద్రబాబు నాయుడు వదిన గారు ఎన్టీ రామారావుని కోల్చటాకి వదిన గారిని మేనేజ్ చేయగలలేమో గాని మేనేజ్ చేయగలిగాడు గాని అవసరం వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ ని మేనేజ్ చేయగలుగుతున్నాడు గాని భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చడానికి దాంట్లో ఉన్నటువంటి చాలా మందిని నువ్వు మార్చగలిగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఐదు పదుల యువకుడు జనం గుండెల్లో గూడు కట్టుకున్న వాడు గుడి కట్టుకున్నటువంటి వాడు జగన్ మీద పోరాటానికి మీ వదిన పురంధేశ్వరి గారిని మేనేజ్ చేయగలమేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలను మాత్రం నువ్వు మేనేజ్ చేయలేవు నీకు చేతకాంది అదే ఈ రాష్ట్ర ప్రజల్ని మాత్రం నీకు మేనేజ్ చేయ ఇంతమందిని నీకు మేనేజ్ చేసే సత్తా ఉండొచ్చు కానీ ఈ రాష్ట్ర ప్రజల్ని మేనేజ్ చేయటం నీ వల్ల కాదు నీకు సత్తా లేదనేది కూడా అందుకే ఈ పిల్లి మొగ్గలు ఈ అనేది వాలంటీర్లని తీసేయ తీసేయమని చెప్పి లేదా ఎన్నికల పోలీస్ అధికారుల్ని నిఖాచగా నిజాయితీగా ఎవరి పోలీసు వాళ్ళు నిజాయితీగా చట్ట వ్యతిరేకంగా పాపాలు చేసేవాడు డివాల్ వాళ్ళైనా కాకి చొక్కా పొగరిని నిలిపేలా రామోజీరావుని చంద్రబాబు నాయుడు లాంటి దొంగల్ని అరెస్టు చేసేయడానికి వెన్ను చూపకుండా జాతీయ జెండాలాగా నిటారుగా నిలబడినటువంటి ఐపీఎస్ అధికారుల మీద విషం చింపేందుకు వదిన పురస్ పురంధేశ్వరిని నువ్వు మేనేజ్ చేయగలిగావు ఆ విషాన్ని అచ్చైటాకి ఆంధ్రజ్యోతిని మేనేజ్ చేయగలిగావు చంద్రబాబు నాయుడికి మేనేజ్మెంట్ కి లొంగలో లొంగనోళ్లు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మాత్రం చంద్రబాబు తరం కాటల్లా మేనేజ్ చేయటం ఇవాళ ఈ బరి తెగించి ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఈ రకమైనటువంటి అసత్య నిందారోపణలు చేసినటువంటి ఈవిడ ఆరోపణలు చేసి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయమంటమే కాకుండా వారి ప్లేసుల్లో ట్రాన్స్ఫర్ చేసిన ప్లేసుల్లో వేరే అధికారులు పేర్లిచ్చి వాళ్ళని పోస్టింగ్లు చేయమని చెప్పి వాళ్ళని వాళ్ళతో నింపమని చెప్పని చెప్పినటువంటి వారు బరితెగింపుని బరితేగించి ఏపీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి ఆదేశం